శ్రీకాకుళం జిల్లాలో Eenadu sports league twenty twenty five cricket పోటీలు హోరాహోరీగా సాగాయి. శ్రీకాకుళం ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాల, ఎచ్చెర్ల మండలం చిలకపాలెంలోని శ్రీ శివాని ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో జూనియర్, సీనియర్స్ విభాగాల్లో జిల్లా స్థాయి పోటీలు నిర్వహించారు. ఉల్లాసంగా ప్రారంభమైన ఈనాడు క్రికెట్ టోర్నమెంట్లో జూనియర్స్ విభాగంలో ఆరు జట్లు, సీనియర్ విభాగంలో ఆరు జట్లు తలపడ్డాయి. విజయం సాధించిన జట్లకు బహుమతులు అందజేశారు. యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు ETV ఈనాడు చేస్తున్న కృషి అభినందనీయమని పలువురు పేర్కొన్నారు.
ETV తెర కార్యక్రమాన్ని బాగా ప్రోత్సాహం చేస్తున్నారు వీళ్ళు. ఈ క్రికెట్ అన్నది అందరికీ ఇష్టమైన గేమ్ని ఈ తెర ETV వాళ్ళు ఇలాగా కార్యక్రమాన్ని జరపడం అన్నది చాలా సంతోషకరంగా ఉంది.
ఈనాడు ETV క్రికెట్ టోర్నమెంట్స్ ఇలా కండక్ట్ చేయటం చాలా ఆనందకరమైన విషయం. ETV వాళ్ళు ఇలాంటి సామాజిక బాధ్యతతో యువతని బాగా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న విషయంగా చెప్పాలి. ఇట్లా చేయటం చాలా ఆనందకరమైన విషయం.
ఒక సామాజిక బాధ్యతతో వీళ్ళలో ఉన్నటువంటి ఒక టాలెంట్ని మనం తీసుకురావాలి, దాన్ని గుర్తింపు తేవాలని చెప్పి ఒక జోనల్ లేదా స్టేట్ స్థాయికి తీసుకువెళ్ళాలని సామాజిక బాధ్యతతో ముందుకు వచ్చినటువంటి ఈనాడు సంస్థ వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. పిల్లలకు కూడా ఫ్రీ ఎంట్రీ పెట్టారు. ఆడతారు, ఆడిన తర్వాత వాళ్ళకి క్యాష్ ప్రైజెస్ కూడా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ రన్నర్స్కి, విన్నర్స్కి ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఈనాడు నేను లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, కంటిన్యూగాను క్రికెట్ పెట్టి ఆ, పిల్లల్లో స్పోర్ట్స్ అనేది యాక్టివిటీ చేస్తున్న ఏకైక సంస్థనే మాత్రం డెఫినెట్గా చెప్పుకోవచ్చు. We really appreciate for their encouragement towards sports. మేము రియల్లీ థ్యాంక్ఫుల్ టు దెమ్. ఈనాడు ఇంతకంటే మంచి మంచి టోర్నమెంట్స్ కంటిన్యూగా పెట్టాలని కోరుకుంటున్నాం సార్.